Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ 82. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. నా ఫోన్ బుజ్జిగాడికి సంబంధించిన చిన్న బ్యాగ్ తీసుకుని రౌద్రతో పాటు కళ్యాణ మండపానికి బయలుదేరాను నేను. మండపం మీద చందు ఒడిలో సెటిల్ అయ్యాడు నా బుజ్జిగాడు. చందు పూజ చేస్తుంటే ఎంచక్కా చూస్తున్నాడు. వీడైతే మావయ్యని అసలు వదిలిపెట్టట్లేదు అని అంతా నవ్వుకున్నారు. నేను కూడా స్టేజ్ మీద సెటిల్ అయిపోయాను. లహరి, స్పందన, స్ఫూర్తి వాళ్ళు కూడా వాళ్ళ హబ్బీస్తో పాటు వచ్చేశారు. లహరి జాబ్ మానేసింది పెళ్లి జరిగిన తర్వాత. చందు పెళ్లి జరుగుతుంటే దానికి ఏమాత్రం బాధ లేదు. తన హస్బెండ్తో చాలా హ్యాపీగా ఉంది. ఇదే కదా నేను కోరుకుంది. పంతులు గారు పెళ్లి కూతుర్ని తీసుకుని రమ్మని చెప్పారు. భానుని తన ఫ్రెండ్స్ని తీసుకువచ్చారు. నేను చందు ఒడిలో ఉన్న బుజ్జిగాన్ని తీసుకోవాలని చూశాను. వాడు తీస్తే ఏడుస్తున్నాడు. చందునేమో పూజ చేయమని పంతులు గారు పిలుస్తూనే ఉన్నారు. నేను చూసుకుంటాను అంటూ బుజ్జిగాడు బుగ్గలు ముద్దు చేసి తన ఒడిలో కూర్చోబెట్టుకుంది భాను. బుజ్జిగాడు హ్యాపీగా భాను దగ్గర సెటిల్ అయిపోయాడు. ముందైతే అత్తనే కాక పడుతున్నాడు వాడు ఫ్యూచర్ కోసం. తర్వాత బలవంతంగా లాక్కున్నాను నేనిక. వీడు వాళ్ళ దగ్గరే కూర్చుని వాళ్ళ పెళ్లి జరగనిచ్చేలా లేడు మరి. నేను తీసుకున్నానని బాగా ఏడ్చేశాడు. రౌద్ర వాడిని తీసుకుని ఊరుకోబెట్టాడు. అగ్నిసాక్షిగా చందు భాను పెళ్లిలో పెళ్లి బంధంతో ఒక్కటైపోయారు. పెళ్లి తంతు ముగిసింది. వచ్చిన బంధువులంతా గిఫ్ట్స్ ఇచ్చేసి ఫోటోలు దిగి భోజనాలు చేసి బయలుదేరారు. ఫోటోగ్రాఫర్లు అలుపు లేకుండా ఫోటోలు క్లిక్ మనిపించసాగారు. మా చందు అయితే బుజ్జిగాన్ని ఎన్నో ఫోటోలు తీయించాడు. తర్వాత సరదాగా అందరం కలిసి భోజనం చేశాం. పగలే కాబట్టి భోజనాల దగ్గర ఒకరికొకరు తినిపించుకోవాలని చాలా గొడవ చేశాను నేను. ఇక అమ్మాయిలు అందరికీ హస్బెండ్స్ తినిపించాలని అలాగే చేశారు అందరూ. రౌద్ర తినిపిస్తుంటే హాయిగా తినేశాను నేను. అంతవరకు బుజ్జిగాడు ఆంటీ దగ్గర సెటిల్ అయిపోయాడు. మరి చందు భాను ముసుముసుగా నవ్వుకుంటూ తింటున్నారు. కొత్త పెళ్లి జంట కదా, ఆ మాత్రం సిగ్గుంటుందిలే అనుకుని నేను నవ్వుకున్నాను. భోజనం సమయం సరదాగా గడిచిపోయింది. వచ్చిన వాళ్ళు వెళ్ళిపోసాగారు. తర్వాత భాను, చందు కూడా మా ఇంటికి బయలుదేరారు. ఆంటీ వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళిపోయారు. బుజ్జిగాడికి నిద్ర వస్తుందని ఆంటీ దగ్గర నుంచి తీసుకుని నేను, రౌద్ర, బుజ్జిగాడు ఇంటికి బయలుదేరాము. కొత్త దంపతుల్ని ఇంట్లోకి ఆహ్వానించడానికి ఆడపడుచుగా హారతి ఇవ్వాలని త్వరగా రమ్మని మా మమ్మీ గోల చేసింది. నేను రౌద్ర ఇంటికి వెళ్ళాం. హారతిచ్చి పేర్లు చెప్పమని గొడవ చేశాను నేను. ఇద్దరు తెగ సిగ్గుపడిపోయారు అసలు. అరగంట చెప్పారు బాబోయ్. తర్వాత మా చందు పాకెట్లో చేతిని పెట్టాను మనీ కోసం. ఒక్క రూపాయి కూడా లేదు వాడి దగ్గర. ఏంట్రా అన్నయ్య, ఏమి ఇవ్వవా నాకు అన్నాను కళ్ళు ఎగరేస్తూ. ఫ్యూచర్లో నీ కొడుక్కి నా కూతుర్నిస్తానులే అన్నాడు మా చందు. గ్యారంటీనా అన్నాను నేను కనుబొమ్మలు ఎగరేసి.
భాను తెగ సిగ్గుపడిపోయింది. వీడు ఒప్పుకుంటే అప్పుడిస్తాం అన్నాడు రౌద్ర చేతిలో ఉన్న బుజ్జిగాడు బుగ్గల్లాగుతూ. అప్పటికి ఇద్దులే గాని ఇప్పటికేదైనా ఇవ్వరా అన్నాను నేను. మనమే హైలైట్ అయిపోయాం మరి అక్కడ. అంతే కదా, లిల్లీ ఎక్కడ ఉంటే అక్కడ హ్యాపీనెస్ ఉండాలి మరి. అప్ప చేతిలో ఉన్న పెద్ద హారం తీసుకుని నా మెడలో వేశాడు చందు. చాలా బాగుంది అన్నాను దాన్ని చూసుకుని తెగ మురిసిపోతూ. మనకి ఎవరో అన్నారు అత్తింట్లో అంత ఆస్తి పెట్టుకుని పుట్టింట్లో గోల చేస్తుంది ఈ అమ్మాయి అని. మా అప్ప అన్నయ్య ఏమిచ్చినా నాకు అది ఎంతో ఇష్టం. నా వరకు చాలా విలువైనది అది, ఎంతైనా కానీ అని చెప్పాను నవ్వుతూ. అప్ప తల నిమిరి, ఇక అన్నయ్యని లోపలికి రానిస్తావా బేబీ డాల్ అని అన్నారు. ఓ అని హారం ఇచ్చాడు కదా, లేకపోతే అస్సలు రానివ్వను అంటూ పక్కకు తొలగాను నేను. అలా సరదా సరదాగా భాను చందు వివాహ మహోత్సవం జరిగిపోయింది. పాపం చందు భానుతో మాట్లాడాలని తెగ ఆరాటపడిపోయాడు వాడు. యాక్చువల్లీ నేనే కలవనివ్వలేదు ఇద్దరిని. ఇప్పుడే కలిస్తే ఏముంటుంది మజా, తర్వాత అయితే వాళ్ళకి సర్ప్రైజ్గా ఉంటుందని అనుకున్నాను. చందు మొహం నల్లగా పెట్టుకున్నాడు వాడు. నేను కరగలేదు మరి. ఆ రోజు సాయంత్రం రౌద్ర వెళ్ళిపోయాడు. తర్వాత రోజు ఖచ్చితంగా తీసుకువెళ్ళిపోతానని కూడా నాతో చెప్పి వెళ్ళాడు. అలాగే అని చెప్పాను నేను. నా చెల్లి బంగారం, ఇక్కడేం చేస్తున్నావు? బాల్కనీలో ఉన్న నా దగ్గరికి వచ్చాడు చందు. భజనరా, చెక్క భజన చేస్తున్నా, నువ్వు కూడా చెక్కలు తెచ్చుకోపో అన్నాను నేను. రాకాసి, వెటకారం ఎక్కువైంది నీకు అన్నాడు Chandu. Thank you so much my dear brother అని చందు బొగ్గలాగాను నేను. లిల్లీ ప్లీజ్ ఒకసారి భానుతో మాట్లాడి ఏర్పాటు చేయవా ప్లీజ్ బ్రతిమాలాడు మా చందు. అరే నిన్నటి వరకు మాట్లాడుతూనే ఉన్నావు కదా, రేపటి వరకు ఆగలేవా నువ్వు అని అరిచాను నేను. అరవకే బాబు అని నా నోరు మూసేశాడు చందు. లేకపోతే ఏంట్రా, అందరూ ఉన్నారు ఇంట్లో, అది గమనించు అన్నాను కావాలని మా చందుని ఏడిపిస్తూ. సరే అన్నాడు వెళ్ళిపోతూ. రే అన్నయ్య ఏంటి అన్నాడు ముఖం మార్చేసి. నా రూమ్లో ఫోన్ ఉంది ఇస్తావా అని అడిగాను. నా వైపు గుర్రుగా చూసి వెళ్ళిపోయాడు నా రూంలోకి చందు. అక్కడ వాడి కోసం భాను ఎదురు చూస్తూ ఉంది. వాడికేం తెలుసు ఆ విషయం, అదంతా మన ప్లానే, తర్వాత హ్యాపీ ఫీల్ అవుతాడులే మా అన్నయ్య బంగారం వాడు అనుకున్నాను నేను నవ్వుకుంటూ. లిల్లీ లిల్లీ మా మమ్మీ అరుస్తోంది. ఆ మమ్మీ వస్తున్నా. హాల్లోకి నడిచాను. ఇవాళ భానుని నీ రూమ్లో ఉండనివ్వు, తనతో వచ్చిన వారికి అన్నయ్య రూమ్ పక్కన ఉంటారు అని చెప్పింది. సరే మమ్మీ, ఆకలిగా ఉంది ఏదైనా పెట్టు అన్నాను నేను. నానిగాడు ఎక్కడా? నిద్రపోతున్నాడులే. సరే లేస్తే ఏడుస్తాడు చూస్తూ ఉండు, ఇదిగో తీసుకో, అందరికి ఇచ్చేసిరా. వేడి వేడి పకోడీ ప్లేట్స్ ఉన్న ట్రే అందించింది మా మమ్మీ. బుజ్జిగాన్ని అక్కడ చూసుకోవడానికి నీ కొడుకు కోడలున్నారులేమ్మా అనుకుని అవి తీసుకుని అందరికీ ఇచ్చేసా. మమ్మీ పెట్టిన కాఫీ కూడా ఇచ్చాను.
అప్పటికే అరగంట వదిలేశాను మా వాళ్ళని. ఇంకా అయితే తిట్లు గ్యారంటీ వీళ్ళకి అని వెళ్ళి డోర్ కొట్టాను. తీయలేదు. మళ్ళీ కొట్టాను. అన్నయ్య నేను రా అన్నాను. ఆలోపే తీశాడు చందు. తప్పుకో. చందుని తోసుకుంటూ లోపలికెళ్ళాను నేను. పకోడీ ప్లేట్స్ భానుకిచ్చి బెడ్ మీద సెటిల్ అయ్యాను భానుతో పాటు. భాను ఏమో దించిన తల ఎత్తనే లేదు. విచిత్రంగా అనిపించింది నాకు. ఓ సిగ్గు కదా ఇదంతా అని తర్వాత గుర్తుకొచ్చింది. రారా పకోడీ తిను అన్నాను ప్లేట్ చూపిస్తూ. పర్లేదులే నేను వెళ్తాను అని భాను వైపు ఒకసారి చూసి వెళ్ళిపోయాడు చందు. కళ్ళ భాషలు అనుకున్నాను నేను. ఇద్దరం మాట్లాడుకుంటూ ప్లేట్ ఖాళీ చేశాం. బుజ్జిగాడి ఆకలి తీర్చాక వాడితో ఆడుకుంది భాను. భానుతో ఒకటే ఆటలు. ఎవరి దగ్గర వేసే వేషాలు వాళ్ళ దగ్గర వేస్తాడు వీడు. అచ్చు అన్ని బాబు పోలికలే అనుకున్నాను నవ్వుకుంటూ. రేపు ఇంటికి వెళ్ళకపోతే రణరంగం చేస్తాడు మా రౌడీ. ఆ విషయం నాకు బాగా తెలుసు. ఆ రోజు సరదాగా గడిచిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ నేను వెళ్తాను అంటే ఉండమని మమ్మీ గోల. సరే అని ప్రయాణం సాయంత్రంకి పోస్ట్పోన్ చేశాను. సాయంత్రం చందు భాను భాను వాళ్ళింటికి వెళ్ళిపోయారు. ఎక్కడైనా వెళ్తాను అంటే అన్నయ్య వెళ్ళి నువ్వెళ్ళి బుజ్జిగాని తీసుకువెళ్తే మాకేం తోచదని మమ్మీ ఒకటే గొడవ. అక్కడేమో రౌడీకి వస్తానని చెప్పాను. అప్పటికే 3 నెలలు నా ఇంటి ముఖం చూడక నేను. నాకైతే పెద్ద చిక్కు వచ్చి పడింది. ఏమి చేయాలో అర్థం కాక అప్పని చూశాను నేను. నేనేం చేయలేనన్నట్టు పెదవి విరిచాడు అప్ప. ఉసూరుమంటూ మూతి ముడిచేశాను. అప్ప నవ్వుకున్నారు నన్ను చూసి. మమ్మీ రేపు మార్నింగ్ నేను ఖచ్చితంగా వెళ్ళాలి సరేనా అని అడిగాను మమ్మీని. సరేలే అంది. ఇప్పుడు ఇదే అంటావు, రేపేమో కుదరదు అంటావు, రేపు ఖచ్చితంగా వెళ్తున్నాం మేము అన్నాను. చూసారా చూసారా నా బేబీ నా లిల్లీ అంటూ నెత్తిన పెట్టుకుంటారు కదా, 2 రోజులు ఉండడానికి ఏడుస్తుంది మీ కూతురు. అప్ప వైపు చిర్రుబుర్రులాడింది మమ్మీ. మమ్మీ అప్పని ఎందుకు అంటున్నావు నువ్వు అని అరిచాను నేను. నాకంతే, మా అప్పనేమన్నంటే నాకు పిచ్చ కోపం వస్తుంది. ఎక్కడ ఉన్నా సరే నా బేబీ డాలేగా అన్నారు అప్ప. మీరు సూపర్ అప్ప. అప్పాకి మెటికలు విరిచి హగ్ చేసుకున్నాను. అప్ప నవ్వారు చాలాసేపటి వరకు నా మాటలకి. మమ్మీ వస్తున్న నవ్వుని బలవంతంగా ఆపుకుంది. కాసేపు సరదాగా గడిచిపోయింది. బుజ్జిగాన్ని వాళ్ళ దగ్గర వదిలేసి నా గదిలోకి వెళ్ళిపోయాను నేను. ఇప్పుడు అయ్యగారిని బ్రతిమాలుకోవాలి. లిల్లీ నీకొచ్చిన కష్టాలు ఎవరికి రా, నాకు నేనే సింపతి చూపించుకున్నారు మని. అంతకంటే ఇంకేం చేస్తావు అని వచ్చేసింది నా ఇన్నర్. రౌద్రకి కాల్ చేశాను దాన్ని తరిమేసి.
హలో సార్ అన్నాను నేను. వస్తున్నావా? తను వెంటనే డైరెక్ట్గా అడిగేశాడు. లేదు అన్నాను నీరసంగా. వస్తాను అని చెప్పా. ప్లీజ్ కోపం తెచ్చుకోకు, మమ్మీ రేపు ఉదయం వెళ్దువు అంటోంది అన్నాను నేను. వస్తావా లాక్కుని రమ్మంటావా అన్నాడు సీరియస్గా రౌద్ర. నేను అవాక్కయ్యి నోరు తెరిచాను కప్పలాగా. రౌడీ నువ్వేనా అన్నాను. మరి అని అడిగాడు. ఈ మధ్య సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఏంటి వాయిలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయావు? పిడికిలి నోటికి అడ్డు పెట్టుకుని షాక్లో ఉన్నాను మరి. నేను వస్తాను, రెడీగా ఉండు అన్నాడు అదే సీరియస్నెస్ మెయింటైన్ చేస్తూ రౌద్ర. రౌద్ర ప్లీజ్ ప్లీజ్, ఈరోజు ఉంటానని మమ్మీకి చెప్పాను, రేపు మార్నింగ్ ఖచ్చితంగా వస్తాను, ప్లీజ్ ఈ ఒక్కసారికి నా మాట విను. అలా మొదలు మరో 10 నిమిషాలు నా చేత బ్రతిమాలించుకుని సరే అని చెప్పాడు రౌద్ర. రాక్షసుడు, rowdy, very very bad boy. లోపల తిట్టుకున్నాను తన్ని. అంతకంటే ఇంకేం చేస్తావు, నా ఇన్నర్ ఒకటి ఊరుకోకుండా అనేస్తుంది. సరే బాయ్, కాల్ కట్ చేశాడు. కావాలని చేస్తున్నాడని నాకు తెలుసు. కొట్టాలి అన్నంత కోపం వచ్చేస్తుంది నాకైతే రౌద్ర మీద. ఆ రోజు ఎంత భారంగా గడిచిందో నాకు తెలుసు. నిజానికి నిమిషం నిమిషం రౌద్రం తిట్టుకుంటూనే ఉన్నాను నేను. మళ్ళీ పొలమారుతుందని ఆపేక తప్పడం లేదు తిట్టుకోవడం. మధ్యలో కదిలిస్తే మమ్మీ మీద ఇంకా అరిచేసేదాన్ని. ఆ తర్వాత రోజు అప్ప నన్ను బుజ్జిగాని ఇంటి దగ్గర డ్రాప్ చేశారు. అప్ప లోపలికి రండి అన్నాను నేను. బుజ్జిగాని ఎత్తుకుని లోపలికి నడిచారు అప్ప. హారతి ఇచ్చింది ముత్యం. లోపలికి వెళ్ళగానే బుజ్జిగాని తీసుకుని ముద్దు చేసింది ఆంటీ. అప్ప 10 నిమిషాలు అలా కూర్చుని వెళ్ళిపోయారు. నేను మా రూమ్కి వెళ్ళిపోయాను. బెడ్ మీద కాలు జాపి కూర్చుని ల్యాప్టాప్ ఒడిలో పెట్టుకుని తీక్షణంగా అందులోకి చూస్తూ తలపెట్టి కనిపించాడు రౌద్ర. నేను కోపంగా వెళ్ళి తన ముందు నిలబడ్డాను. నా వైపు ఒకసారి చూసి ఏమాత్రం పట్టించుకోకుండా లోపలికి చూస్తున్నాడు రౌద్ర. ల్యాప్టాప్ నా వైపు తిప్పుకొని చూశాను. ఏదో హాలీవుడ్ మూవీ చూస్తూ కనిపించాడు. కోపంగా చూశాను తన్ని. హైనస్ చూడు అన్నాడు నా వైపు నుండి చూపు తిప్పుకుంటూ. మరి నన్నెందుకు రమ్మని గొడవ చేశా? వచ్చాక పట్టించుకోకుండా నీ పాడికి నువ్వు చూసుకుంటున్నావా మూవీ అని అరిచాను నేను. ల్యాపి పక్కన పెట్టి తన మీద కూర్చుండిపోయాను నేను కోపంగా. హైనస్ ఏంటిది? నవ్వు ఆపుకుంటూ అడిగాడు రౌద్ర. నువ్వు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వవు కదా, నిన్నటి నుంచి రమ్మని గొడవ చేశావు, తీరా వచ్చాక తీరిగ్గా కూర్చొని మూవీ చూసుకుంటున్నా. ఫస్ట్ నుంచి అంతే నీకు, నన్ను కంగారు పెట్టకుండా ఊరుకోవు నువ్వు అని తన బుగ్గని గట్టిగా లాగేశాను. ఏయ్ రౌడీ రాణి, ఏం చేస్తున్నావు? నవ్వుతూనే నా చేతులు విడిపించుకోవడానికి చూశాడు రౌద్ర. తన చెంప మీద పంటిఘాట్లు అద్దేశాను నేను. ఏయ్ రాక్షసి అన్నాడు దూరం జరిపి.
మళ్ళీ నీలో శాడిస్ట్ మేల్కొన్నాడు. తనని కొట్టేశాను నేను. హైనస్, ఈ మధ్య వెయిట్ చాలా పెరిగినట్టున్నావు అన్నాడు రౌద్ర. అవునా? నన్ను నేను చూసుకున్నాను. తనని కొట్టడం ఆపేశాను. అనిపించింది మరి అన్నాడు రౌద్ర. నిజమా? వెంటనే తన మీద నుంచి కిందకు లేచాను. డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ దగ్గరికి వెళ్ళి నన్ను నేను చూసుకుంటున్నాను. నాకేం అనిపించడం లేదే, నీకెందుకు అలా అనిపిస్తుంది అని అడిగాను నేను తన వైపుకు తిరిగి. నన్ను వెనక నుంచి హత్తుకున్నాడు. నాకు కొంచెం అనిపించింది హైనస్, చూస్తాను ఉండు అన్నాడు రౌద్ర. అవునా అని ముఖం ముడిచేశాను నేను. తన చేతులతో నా నడుమును కొలత వేశాడు. తననే చూస్తుండిపోయాను. అర్థమైంది, కావాలని నాటకం ఆడుతున్నాడు మా రౌడీ అని. తెలియట్లేదు అంటూ మళ్ళీ కొలిచాడు. ఇంకేముంది, చేతులలో వశం చేసుకోవడం తనకు బాగా అలవాటైన పని కదా. రౌడీ ఇక చాలు అన్నాను తన చేతులు తీసివేస్తూ. సరిగ్గా కొలవలేదు నేను అన్నాడు తను బిక్కమొహం వేసి. నిజానికి నటిస్తున్నాడు. యాక్షన్ చేయకు అని నెట్టేశాను తన్ని. వెంటనే లాక్కున్నాడు. చెంప మీద ముద్దు ఇచ్చి, మన రూమ్లో నువ్వు లేక అస్సలు బాగోలేదు తెలుసా అన్నాడు. ఎవరికి బాగోలేదు? రూమ్కా? రూమ్కే. సోఫాలకి, బెడ్స్కి, వాల్స్కి ఇవి కూడా మిస్ అయ్యా అనుకుంటా నన్ను. ఎగ్జాక్ట్లీ అన్నాడు తను. చాలే అని తన చేతులు తీసివేసి దూరం జరిగాను నేను. నేనే మిస్ అయ్యాను చాలా అని నవ్వాడు రౌద్ర. అలా చెప్పు, అప్పుడు ఒప్పుకుంటా అని ఫోజ్ కొట్టాను. వెంటనే దగ్గరికి తీసుకున్నాడు నన్ను. తన హృదయం మీద తలవాల్చాను. బుజ్జిగాడికి ఏం పేరు పెడదాం అని అడిగాడు తల ఎత్తి చూస్తూ. నీ ఇష్టం అన్నానుగా. నాకేం తట్టట్లేదు, నేనేంలా యూనిక్గా ఉండాలి అని అన్నాను నేను. పేరుదేముంది పెట్టేద్దాం అన్నాడు తను. ఊహు, నేను థింక్ చేస్తా. చెయ్యి, టైం ఉంది కదా. లేదు, వెంటనే పెట్టేద్దాం. అలాగే మేడం అన్నాడు తను కనుబొమ్మలు కదిలిస్తూ. అలా అలా రోజులు గడిచాయి. మా చందు బాను ఫుల్ ఖుష్. మా బుజ్జోడికి బారసాల పెట్టుకున్నాం. అందరూ వచ్చేశారు. అంతా హడావుడిగా ఉంది. కూల్ అన్నాడు అటు ఇటు తిరుగుతున్న నన్ను ఆపుతూ. నువ్వేంటి ఇక్కడే ఉన్నావు పదా, అందరూ వచ్చారు. రౌద్రని లాక్కుపోయాను హాల్లోకి. నీకేం వచ్చినా కష్టమే భుజాలు కదిలించి నాతో పాటు వచ్చాడు రౌద్ర. బుజ్జిగాడికి ధోతి షర్ట్ వేశాను. భలే క్యూట్గా ఉన్నాడు వాడు. పేరు ఏం పెడదామనుకున్నారు అని అడిగారు అందరూ. పూజలో చెప్తాను అని చెప్పేశాను నవ్వుకుంటూ. ఆ మాత్రం సస్పెన్స్ ఉండొద్దా ఏంటి? కథ కొనసాగుతోంది. ఇంకా ఓ ఎపిసోడ్ కానీ 2 ఎపిసోడ్స్ కానీ ఈ స్టోరీ అయిపోతుందండోయ్. మీకు నచ్చిందా స్టోరీ? లైక్స్ కామెంట్స్ మర్చిపోకండో. అసలే స్టోరీ చివరికి వచ్చేసింది. మన Siri ఆడియో స్టోరీస్ ఉందండి ఇంకో ఛానల్. అందులో ఇష్టమైన సకుడా అనే స్టోరీ రన్ అవుతుంది. ఒకసారి చూడండి, చాలా చాలా నచ్చుతుంది మీకు.